ఇది ఎప్పటి నుంచో మూడు మూడు మూడోసారి ప్రూవ్ అయిపోయింది. అరవింద్ గారు మీరు చెప్పండి, నిజంగానే బీఆర్ఎస్కు కేకే సర్వే మరి ఎక్కువ చూపిస్తుంది. బోరబండలో అరవై మూడు శాతము, రహమత్ నగర్లో నలభై ఐదు శాతము, తర్వాత శ్రీనగర్ కాలనీ అరవై ఒకటి, వెంగళరావు నగర్లో ఫార్టీ సిక్స్, ఎర్రగడ్డలో సిక్స్టీ వన్. ఓన్లీ ఎక్కడ అంటే వెంగళరావు నగర్లో మాత్రమే కాంగ్రెస్కు ఎక్కువ ఇచ్చారు, రహమత్ నగర్ ఈ రెండు డివిజన్లు. తర్వాత యూసుఫ్గూడ, యూసుఫ్గూడ కూడా ఎక్కువ లేదు. అంటే B R S B J P sorry B R S Congress సమానంగా ఉన్నట్టు కనిపిస్తుంది, forty seven forty five point five. మొత్తానికి కాకే కేకే సర్వేలో ఇది కాక రేపుతుంది తెలంగాణ రాజకీయాల్లో. సో మొత్తానికి మరొక వారం రోజుల ప్రచారం కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో మీరేం చెప్తారు? నిజంగా బీఆర్ఎస్ గెలుస్తుందనే ఒక ప్రచారం చేసుకునేందుకే ఇలాంటి సర్వేలు మీరు బయట పెడుతున్నారా? అసలు ఏం జరిగింది?
సార్, ముందుగా మీకు ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ మనసు నిండా దండాలు సార్, నమస్కారాలు, గుడ్ మార్నింగ్. సర్వే ఏదైనా కావచ్చు, సర్వే ఎవరైనా నిర్వహించవచ్చు. అది జూబ్లీహిల్స్ బీఆర్ఎస్దే అనేటువంటి పద్ధతిలో గతంలో మీరు ఏ సర్వే నిర్వహించినా అది ఆ కోణంలోనే వచ్చింది. అయితే ఇవాళ తప్పకుండా విజయ అవకాశాలన్నీ కూడా బీఆర్ఎస్ వైపు ఉన్నాయి అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా ఆ సర్వే ఏ సంస్థ చేసినప్పటికీ కూడా ఇవాళ బీఆర్ఎస్ వైపు ఉన్నటువంటి నేపథ్యమే ఉన్నది. ఎందుకు ఉన్నది అని అనుకుంటే నలభై ఐదు రోజులుగా ఈ సర్వే ఎవరు చేసినప్పటికీ కూడా వాళ్ళు క్షేత్రస్థాయిలో పోయి జనాల దగ్గరికి అడిగేటువంటి క్రమంలో ముఖ్యంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో నివసించేటువంటి వాళ్ళు ఎవరు ఉంటారు అని అనుకుంటే బస్తీలో నివసించేటువంటి వాళ్ళు ఎనభై శాతం పైచిలుకు మంది ఉంటారు. వాళ్ళని అడిగినప్పుడు దాదాపుగా మైనార్టీలు మెజార్టీలు ఎవరు కూడా ఇవాళ మాకు కారే కావాలంటున్నారు, కేసీఆర్ గారే మళ్ళీ రావాలి అని అంటున్నారు అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా అవగతమవుతుంది అది సర్వేల ద్వారా. ఇవాళ వాళ్ళు ఎందుకు కేసీఆర్ గారిని కోరుకుంటున్నారు అంటే గతంలో దేకో దేకోరే బాబా షేకు బాబా బేటి షాదీ షాదీ ముబారకుతో మురిసిపోయినటువంటి మా బస్తీ ఇవాళ దివాలు తీస్తా ఉన్నది అనేటువంటి విషయాన్ని ఇవాళ వాళ్ళు చెప్తున్నటువంటి నేపథ్యం ఉంది. అంతేకాకుండా షాదీ ముబారకుతో పాటు ఇవాళ తులం బంగారం ఇస్తామన్నాడు, మేము తప్పకుండా అడుగుతాం. మేము గతంలో విచక్షణతో నోటేసినాం. ఇవాళ హైదరాబాద్లో ఒక్క సీటు కూడా ఇటు కాంగ్రెస్కు అటు బీజేపీకి మేము అవకాశం ఇవ్వలేదు. ఇవాళ గొప్ప అభివృద్ధి చేసినటువంటి వాళ్ళకే మా మద్దతు ఉంది, తప్పకుండా ఉప ఎన్నికల్లో ఉంటది. హ్యాట్రిక్ విజయం సాధించినటువంటి మాగంటి గోపీనాథ్ గారు మా కుటుంబానికి పెద్ద కొడుకులాగా నిలబడ్డాడు, మా కష్ట సుఖాలలో పంచుకున్నాడు అనేటువంటి విషయాన్ని ఎవరిని నియోజకవర్గంలో అడిగినా కూడా తప్పకుండా వాళ్ళు మాట్లాడుతున్నారు, వాళ్ళు అదే విషయాన్ని తేట తెల్లం చేస్తూ ఉన్నారు. అయితే అంతేకాకుండా నీళ్లు పోసుకున్న తల్లి నిమ్మలంగా ఉండాలని, తల్లి బిడ్డలు ఇద్దరు క్షేమంగా ఉండాలని ఆరోగ్య లక్ష్మి తెచ్చినటువంటి మానవీయ కోణంలో ఉన్నటువంటి కేసీఆర్ గారే ఉండాలి అని చెప్పి ఇవాళ చెప్తున్నటువంటి నేపథ్యం ఉంది. ఒకవేళ గనక మేము కాంగ్రెస్ కి ఓటేస్తే మా ఇంటిని కూల్చమని చెప్పి మేమే పర్మిషన్ ఇచ్చినటువంటి అవుతాం, మేమే లైసెన్స్ ఇచ్చినటువంటి వాళ్ళం అవుతాం. కాబట్టి మేము ఏయం గాక ఏయం సుమా అనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళందరూ మీరు ఎక్కడ పోయినా కూడా వాళ్ళు మాట్లాడుతున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. సార్, ఏం చేసి కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఓట్లకు పోతుంది? ఇవాళ ఇరవై మూడు నెలల నుంచి రెండు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయల అప్పు చేసినందుకు కాంగ్రెస్ పార్టీకి ఓటేయమంటారా? ఇవాళ ఆ రోజు కేసీఆర్ గారు ఉన్నప్పుడు మానవీయ కోణంలో ఆలోచన చేసి ఎర్ర బస్ నుంచి ఎలక్ట్రిక్ బస్ వరకు, ఎలక్ట్రిక్ బస్ నుంచి ఎయిర్ బస్ వరకు, టైల్స్ నుంచి టెక్స్టైల్స్ వరకు, మ్యాప్స్ నుంచి అపిల్ మ్యాప్స్ వరకు, గమ్యస్థానం హైదరాబాదు అనేటువంటి పద్ధతిలో పరిశ్రమలు తీసుకొచ్చి ఉద్యోగ అవకాశాలు ఇప్పించిండు. ఇవాళ తీసుకొచ్చినటువంటి పరిశ్రమలకు వీళ్ళకు వాక్శుద్ధి, కార్యశుద్ధి, చిత్తశుద్ధి లేకపోవడం ద్వారా ఇవాళ ఫాక్స్కాన్ లాంటి కంపెనీలు ఇవాళ మా నియోజకవర్గమైనటువంటి ఇబ్రాహీంపట్నం నియోజకవర్గం, మహేశ్వరం నియోజకవర్గంలో ఉన్నటువంటి కొంగరకనాల్లో ఉన్నటువంటి ఫాక్స్కాన్ కంపెనీ ఇవాళ తమిళనాడులకు తరలిపోతుంటే అందుకు మేము ఓటేయాలన్నా కాంగ్రెస్ కు? ఇవాళ కేసీఆర్ గారు మానవీయ కోణంలో ఆలోచన చేసి మాకు ఉచిత నీళ్ళిచ్చిన కేసీఆర్ గారు ఒకవైపు ఉంటే, ఇలా నువ్వు వచ్చిన తర్వాత ఇవాళ మాకు నీళ్ళ పన్నెందుకు పన్నేస్తున్నందుకు నీకు మేము ఓటేయాలన్నా లేదు అనుకుంటే, ఇవాళ హైదరాబాదులో మా పైన ఇవాళ ప్రయాణం చేసేటువంటి క్రమంలో పేదలు నిరుపేదలు బస్సులో ప్రయాణం చేస్తారు కాబట్టి ఆ ప్రయాణం చేసిన దాంట్లో బస్సు ఛార్జీలు ఒకటి రెండు మూడు రూపాయలు కాకుండా ఏకంగా ఇరవై రూపాయలు నువ్వు పెంచినందుకు నేను మీకు ఓటేయాలనా, ఎందుకు ఓటేయాలి, మీకు ఎందుకు ఓటేయాలి అనేటువంటి విషయాన్ని ఇవాళ ప్రజలు నిలదీస్తున్నటువంటి నేపథ్యం ఉంది. సార్, ఇదే వెంగళరావు నగర్కి సంబంధించి మొన్న సీఎం గారి రోడ్ షో నిర్వహించేటువంటి క్రమంలో ఒక వికలాంగురాలు అడిగినటువంటి నేపథ్యం ఉంది. ఇవాళ నువ్వు ఏం చేసినావు అనేటువంటి విషయాన్ని నువ్వు చెప్తా ఉన్నావు. అన్నీ ఉత్తయ్యే అన్నీ ఉత్తయ్యే, కాంగ్రెస్ మీ మాటలన్నీ ఉత్తయ్యే అనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళు చాలా స్పష్టంగా నిలదీస్తే వాళ్ళని మహిళా పోలీసులతోని లాక్కొని వాళ్ళ పోలీస్ స్టేషన్లలో పెడుతున్నటువంటి నేపథ్యం వాళ్ళ కనిపిస్తా ఉంది. ఇందిరమ్మ రాజ్యం వస్తే ఇల్లు వస్తాయి అని అనుకున్నారు కానీ Indiramma రాజ్యం వస్తే ఎమర్జెన్సీని తలపించేటువంటి పాలన వస్తుంది అని కలలు కూడా తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా హైదరాబాద్ ప్రజలు మాత్రం ఊహించలేదు.
Karna అరా okay
కాబట్టి ఇవాళ విధ్వంసం వైపు హైదరాబాదు తెలంగాణ పోతా ఉంది.
right
కాబట్టి విచక్షణతోని విఘ్నులైనటువంటి జూబ్లీహిల్స్ ప్రజలు తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ వెంట ఉంటారు అనేటువంటి విశ్వాసం మాత్రం నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
right okay.